హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కారం జొన్న రొట్టెలు. ఈ కారం జొన్న రొట్టెల్ని చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎక్కువ కూర లేనప్పుడు, ఉన్న కూర ఇంట్లో వాళ్ళకు సరిపోనప్పుడు ఇలా కారం జొన్న రొట్టెల్ని చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కారం జొన్న రొట్టెల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను నలుగురికి సరిపడా జొన్న పిండిని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అందులోకి మూడు ఆనియన్స్ని, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, అల్లం, హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న గుప్పెడు పచ్చిశనగపప్పును, ఒక పిరికెడు నువ్వుల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అల్లాన్ని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా పచ్చిమిర్చిని కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పును వేసి ఈ వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న జొన్న పిండిలో వేసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు నువ్వుల్ని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా జొన్నపిండిలో కలిసేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ కలిపిన తర్వాత జొన్నపిండి ఇలా ఉంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా వచ్చే వరకు మనం బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ముద్దలాగా వచ్చే వరకు బాగా కలుపుకున్నాను. మరీ మెత్తగా చేసుకుంటే మనం రొట్టె చేసేటప్పుడు చేతికి అతుక్కుపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో పక్కన వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ని తీసుకొని క్లాత్ని వాటర్లో ముంచి వాటర్ ఏమీ లేకుండా పిండేసి ఇలా క్లాత్ని పరుచుకొని ఇప్పుడు మనం జొన్న పిండిని తీసుకొని ముద్దలాగా చేసుకొని ఇలా చేత్తో అనుకుంటూ మనం రొట్టెలాగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే మీకు పర్ఫెక్ట్గా జొన్న రొట్టె అనేది వస్తుంది.
సైడ్స్ అంతా జొన్న పిండి పక్కకు వెళ్లకుండా ఇలా క్లాత్తోనే మనం లోపలికి అనుకుంటూ జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈజీగా మనం జొన్న రొట్టె అనేది తట్టుకోవచ్చు. మా సైడ్ అయితే తట్టుకోవడం అంటారు జొన్న రొట్టెను. మరీ ఎక్కువగా జొన్న పిండిని గట్టిగా కలుపుకుంటే మీరు మనం ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా చేతికి అద్దు చేతికి అద్దుకుంటూ మనం జొన్న రొట్టె అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నాకు జొన్న రొట్టె అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద రొట్టె పెన్నం పెట్టి రొట్టె పెన్నం వేడయ్యాక మనం తట్టుకున్నటువంటి జొన్న రొట్టెను పెన్నం పైన వేసుకోవాలి. నిదానంగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం జొన్న రొట్టెను పెన్నం పైన వేసుకోవాలి. ఇలా జొన్న ఇలా జొన్న రొట్టెను పెన్నం పైన వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అలాగనే కాలనిచ్చి తర్వాత ఇటువైపు సైడుకు తిప్పుకోవాలి. ఇటువైపు సైడుకు తిప్పుకున్న తర్వాత మనం ఆయిల్ ఆయిల్ అప్లై చేయాలి. ఇలా కారం జొన్న రొట్టె మీద ఆయిల్ అప్లై చేయడం వల్ల జొన్న రొట్టె అనేది టేస్టీగా వస్తుంది, తినేటప్పుడు మనకు రుచిగా కూడా ఉంటుంది. చూడండి, ఇటు సైడ్ అటు సైడు ఆయిల్ అప్లై చేశాను, ఇటు సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ జొన్న రొట్టె చేసేటప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల కొంచెం పొగ అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే రొట్టె పెన్నం మీద ఆయిల్ వేస్తే పొగలాగా ఎక్కువగా వస్తుంది. ఈ జొన్న రొట్టె చేసేటప్పుడు మనం మంటని ఎప్పుడూ కూడా హైటు హైట్ కానీ లో లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మనం జొన్న రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి. లేదా హైలో పెడితే ఎక్కువగా జొన్న రొట్టె అనేది మాడిపోతుంది, టేస్టీగా ఉండదు. కాబట్టి హై లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం చుట్టూ కాల్చుకోవాలి ఈ జొన్న రొట్టెను. ఇలా కారం జొన్న రొట్టెల్ని స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఇందులో శనగపప్పు వేసాం కదా, ఆ శనగపప్పు మనం ఆయిల్లో వేయించడం వల్ల కొద్దిగా టేస్టీగా పంట కింద తగలడం వల్ల జొన్న రొట్టె అనేది టేస్టీగా వస్తుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ జొన్న రొట్టె చిన్న పిల్లలకనే కాదండి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకు కూడా healthy recipe snack అని చెప్పచ్చు. నాకు ఇక్కడ జొన్న రొట్టె ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కాలిందో. ఇంకా నెక్స్ట్ కూడా మీకు అర్థం అవడం కోసం ఒకసారి మళ్ళీ కాల్చి చూపిస్తున్నా చూడండి.
ఈ జొన్న రొట్టె కాల్చేటప్పుడు ఆయిల్ వేయడం వల్ల ఎక్కువ పొగ వస్తుంది, కానీ మనకు జొన్న రొట్టె అనేది మాడదు. చూడండి, నేను ఇక్కడ ఇంకొక జొన్న రొట్టె కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నాకు ఇక్కడ ఐదు కారం జొన్న రొట్టెలు అయ్యాయి. ఈ హెల్దీ కారం జొన్న రొట్టెలు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you thank you for watching.